ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు 26వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము అది నాలో లేదు అనును. యోబు గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఎండాకాలపు రోజుల్లో నేను అనుకున్నాను, నాకిప్పుడు సముద్ర వాతావరణం, సముద్రపు గాలి అవసరమని. అయితే సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు అది నాలో లేదు అని సముద్రం అంటున్నట్టు అనిపించింది. దానివల్ల నేను పొందగలననుకున్న మేలును పొందలేకపోయాను. కొండ ప్రాంతాలకు వెళ్తే నాకు ఆరోగ్యం చేకూరుతుంది అనుకున్నాను. అక్కడికి వెళ్ళాను. తెల్లవారుజామునే లేచి ఎత్తైన కొండకు ఎదురుగా సౌందర్యాన్ని పరిశీలిస్తూ ఉండగా అది నాతో చెప్పింది, అది నాలో లేదు, నాకు తృప్తినిచ్చే గుణం దానికి లేదు. అవును, నాకు కావాల్సింది దేవుని ప్రేమ సముద్రాలు. నాలో ఆయన సత్యం యొక్క ఔన్నత్యాలు అగాధం మాలో లేదు అని చెప్పింది. అది చెప్పింది ఆభరణాలతోనూ బంగారంతోనూ విలువగల రాళ్లతోనూ పోలికలేని జ్ఞానం గురించే. మనలోని అశాంతి ఆయన మన నిత్య స్నేహం, ప్రేమ మన పట్ల వెల్లడి చేసినప్పుడే మనలోని అశాంతి తొలగిపోతుంది. నా ప్రియుడు నిలిచిన అత్యున్నత శిఖర సీమలపై గుత్తులు గుత్తులుగా పూసిన గరికపూల మైదానాల్లో శ్వేత సింహాసనంపై కాంతిపుంజమై మహిమ మస్తక విలసన్నవ తేజుడై ఆసీనుడై విరాజిల్లే నిత్య పరలోకం. అక్కడే నా వైభవం, అక్కడే నా జీవం. లౌకిక జీవనాన్ని మధురం చేస్తూ, జీవిస్తే మేలు మరణిస్తే లాభమనిపిస్తూ, క్షమారక్షణలకు ఆయత్తమవుతూ తన రాచ టీవీతో స్వర్గాన్ని సౌందర్యపరిచి శక్తి శౌర్యాల వాత్సల్యమూర్తి అయిన దేవునికే చేరాలి నా వింత వింత విన్నపాలు. అక్కడే నా మనసు, అక్కడే నా సిరి సంపదలు. ఇది కీర్తిశేషులు చార్లెస్ కౌమన్ గారికి అత్యంత ప్రియమైన పద్యం. పక్షిరాజును అడవిలో ఉంచడం కష్టం. సొగసులు సోయగాలు కురిపించే పక్షులెన్నిటినో దాని చుట్టూ చేర్చిన, అందమైన చెట్టు కొమ్మను దానికి నివాసంగా ఏర్పరిచిన, దానికి ఇష్టమైన పంచభక్ష పరమాన్నాలను దాని ముందు ఉంచిన వీటన్నింటి వంక అది కన్నెత్తైనా చూడదు.
తన విశాలమైన రెక్కలు చాపి హిమాలయ శిఖరాలపై తదేకమైన దృష్టి నిలిపి అంతరిక్షంలోకి, ఎత్తైన గండశిలల గూడుల్లోకి, నగ్న ప్రకృతిలోకి, బ్రహ్మాండమైన జలపాతాల హోరులో, గాలిపాటలు పాడే తావుల్లోకి ఎగిరిపోతుంది. మానవ హృదయం తన రెక్కలు విప్పుకొని క్రీస్తు అనే బండ మీద వాలేదాకా ఎగిరిపోతుంది. దాని నివాసం పరలోక ప్రాకారాలే. దాని ప్రయాణం నిత్యత్వంలోకే. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాసము నీవే. దేవుడు నా ఇల్లు. ఇంటికి తీసుకెళ్ళింది క్రీస్తే. చేదోడై నన్ను తన చెంతకి పిలిచాడు. చింతలు బాపి నన్ను చేరదీశాడు. తన అడుగుజాడల్లో నడిపించి తన్మయుణ్ణి చేశాడు. దేవుని ఇంటిలో పవిత్రతతో, ఆనందంలో, స్తోత్రార్పణలో ఉంచాడు. పరిశుద్ధపురమా, పిల్లవాడినైన నేను పరలోకవాసినై నీలో పవళిస్తాను. దేవుడే నా ఇల్లు. గడిచిన కాలమంతా అంతం లేని దారుల్లో అంధుడిలా నడిచాను. నాలో నేనేదో దేవులాడుకున్నాను. దరి చేర్చే దారి దొరక్క దుఃఖపడ్డాను. ఆశలు సమసి భయాలు ఆవరించి ఏకైక మార్గం క్రీస్తులో దర్శించాను. ఆయన్ను చేరి అక్కడే నివసించాలి. దేవుడే దయతో దీన్ని అనుగ్రహించాడు. దేవుడే నా ఇల్లు, ఇప్పుడు నాకు ఆశ్రయం. నా శోధనలను ఎదిరించేది నేను కాదు, దేవుడే. బాధలలో ఆదుకొని ఆదరించేది ఆయనే. దైనందిన అవసరాలకు దిక్కు ఆయనే. దేవుని బిడ్డను నేను, ఆయనే నా ఇల్లు. దేవా, నాలో నీవు, నీలో నేనే. నీలో తప్ప అన్నిట్లోనూ మృతుడినే. సుందర సదనంలో శయనించినప్పుడు ఇందులో అందులో ఎందులో చూసినా అందాలు నీవే, నా నందనం నీవే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. సమస్తము నీలోనే ఉన్నాయని చెప్పేసి ఇద్దరు వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, ప్రేమ, సంతోషము, సమాధానం సమస్తము నీలోనే ఉన్నది ప్రభువా. అది ఈ భూమి మీద ఎక్కడ వెతికినా కూడా దొరకందని చెప్పి ప్రభువా మేము గ్రహించుకుంటూ వచ్చాం. కనికరంగా తండ్రి, ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా ఈ భూ సంబంధమైన సంతోషాన్ని, ఆనందాన్ని, ప్రేమని వెతుకుతున్నారో వాళ్ళు సమస్తం నీలోనే దొరుకుతుందని తెలుసుకొని గ్రహించుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని వేడుకొంచున్నాం ప్రభు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామానికి క్షేమాభివృద్ధి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యవస్థను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆయా ఆయా శాఖలను బట్టి, విద్యాశాఖ, వైద్య శాఖ, విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, హోంశాఖ, ఈ శాఖలన్నింటిలో కూడా ప్రభు నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి ఆయా అధికారులను దీవించండి అయ్యా. వారి కుటుంబాల క్షేమాభివృద్ధి దయచేయండి అయ్యా. ఆయా ఎమ్మెల్యేలను బట్టి ప్రభు, అలాగున తండ్రి ఆ మంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఆ మంత్రుల కుటుంబాల క్షేమాభివృద్ధి దయచేయమని వేడుకొంచు. వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.